అందరికీ నమస్తే, welcome to MR media Telangana. ఎట్లున్నారో వాళ్ళందరూ మంచిగున్నారా? నేనైతే మంచిగున్నానుల్లా. ఇలా ఏమేమి ముచ్చట్లు వచ్చినాయి, ఏం కథ అన్నీ ఓ మలక అరుచుకొని వద్దాం. అంతకంటే ముందుగల్లా MR media Telangana చూసేటోళ్ళందరూ ఒక లైక్ కొట్టి, షేర్ కొట్టి, MR media Telangana ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రైట్, మొదగాలు ఏ వార్త చెప్పుకుందామంటే, ఒక ఉద్యమకారుణ్ణి కేసీఆర్ యశోద ఆసుపత్రిలో చేర్పించి తానే పూర్తిగా అన్ని బాధ్యతలు, అంటే అన్ని బాధ్యతలు ఎమ్మెల్యే సంజయ్ కుమార్కి అప్పచెప్పారు. డాక్టర్ సంజయ్ కుమార్కి. ఆయన ఉద్యమకారుడు, బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయింది. ఆ క్లాట్ అయిన నేపథ్యంలో పాపము కొంచెము ఇబ్బందికరమైన పరిస్థితులలో ఉంటారు కదా, అలను యశోద దవాఖానలో చేర్పించి కేసీఆరే స్వయంగా 2-3 సార్లు ఫోన్ చేసి మరి ఎట్లున్నది ఆరోగ్యం, ఎట్లున్నది ఏం కథ అని కనుక్కొని మరి మెరుగైన వైద్యం అందించాలని చెప్పేసి వైద్యులకు సూచన చేయడం జరిగింది. అనారోగ్యం పాలైన ఉద్యమకారుడికి సొంత డబ్బులతో వైద్యం చేయిస్తున్న కేసీఆర్ మెదడులో రక్తం గడ్డగట్టి కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న జగిత్యాల జిల్లాకు చెందిన ఉద్యమకారుడు శ్యామ్ సుందర్ రెడ్డి ఖ్యాతం. విషయం తెలుసుకొని శ్యామ్ సుందర్ రెడ్డికి ఫోన్ చేసి ధైర్యం నింపి యశోదా దవాఖానలో చికిత్స అందిస్తున్న కేసీఆర్ కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్కి బాధ్యతలు అప్పగించి రాత్రి నుండి 4 సార్లు ఆరోగ్యం వాకబు చేసిండ్రు కేసీఆర్. అంటే రాత్రి నుంచి 4 సార్లు ఫోన్ చేసిండ్రు. 4 సార్లు ఫోన్ చేసి ఎట్లున్నది ఆరోగ్యం, ఏం కథ అని చెప్పేసి మాట్లాడిచ్చుడు జరిగింది, మందలిచ్చుడు జరిగింది. ఉద్యమకారులను అసలే పట్టించుకోలేదు, ఉద్యమకారులను ఒక్కరిని కూడా దగ్గరికి తీయలేదు, ఉద్యమకారులను అసలు కనీసం పట్టించుకున్న పాపాన పోలేదని చెప్పేసి మొత్తుకునేటోళ్లకు ఇట్లాంటి అన్న జర కనువిప్పు కలిగియాలి. కొంతమంది ఉండొచ్చు పక్కకు పోయిన వాళ్ళు, కానీ అందరినీ పట్టించుకోలేదని అంటే మాత్రం ఎవరు సహించరు. ఆ ఉద్యమకారుడు జగిత్యాల జిల్లాకు చెందిన శ్యామ్ సుందర్ రెడ్డికి మెరుగైన వైద్యం నిమిత్తము యశోద ఆసుపత్రిలో జాయిన్ చేపించి పూర్తిగా బాధ్యతలు మొత్తము కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్కి అప్పగించిండ్రు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్. ఆ వార్త ఈడ కనబడతా ఉన్నది. రైట్, ఆగస్టు 7 తారీఖు నాడు సంగారెడ్డి కాంగ్రెస్ లీడర్ jagga reddy కుమార్తె వివాహం ఉండంగా ఆయన ఏం చేసిండంటే రైళ్ళ రాహుల్ గాంధీకి పత్రిక ఇచ్చేందుకు రైల్లో బయలుదేరిండు. ఆ వార్త ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉన్నది. ఇక ఇంకొకటి, ఇక కోటా శ్రీనివాస్ గారు పాపం జీవిడిసిరు, మనందరికీ తెలుసు. పొద్దున్నుంచి సెలబ్రిటీలు కానీ, హీరోయిలు కానీ, ఆయనతోని సాన్నిహిత్యంగా ఉన్నోళ్ళు కానీ, యాక్టర్స్ కానీ అందరు అక్కడికి చేరుకొని ఘన నివాళి అర్పించిండ్రు. అదే జరిగింది ఇలా పొద్దంతా. మొత్తం మీద ఆయన అసలు నటన ఎవరు మర్చిపోలేరు.
ఆ నలుగురు సినిమాలనైతే ఇంకా మామూలు నటన ఉండదు కోటా శ్రీనివాస్ గారిది. ఇంకొక సినిమాలు ఉంటుంది, దాదాపు 750కి పైగా సినిమాలు చేసిండ్రు కోటా శ్రీనివాస్. తెలుగు, తమిళ్ ఇట్లా అన్ని కలుపుకుంటే 750 సినిమాలకు మీద చేసిండ్రు. కొన్ని కొన్ని సినిమాలలో కొన్ని కొన్ని క్యారెక్టర్లు ఆయన ఎక్కువ కమీడియన్ పాత్రలో ఉన్నప్పటికీ, ఎక్కువగా నమ్మించే పాత్రలో, నవ్వించే పాత్రలో ఉన్నప్పటికీ కూడా కాలక్రమేణా ఒక సెంటిమెంటల్ పాత్రలో పోషించిండ్రు. కొన్ని విలన్ అంటే అమ్మాయికి తండ్రిగా కానీ లేకపోతే అబ్బాయికి తండ్రిగా కానీ ఇట్లా కొన్ని పాత్రలను పోషించుకుంటూ వచ్చిర్రు. ఆయన నటనా శౌర్యంతో అందరినీ మెప్పించిండ్రు. కోటా శ్రీనివాస్ గారు అందరినీ మెప్పించిండ్రు. నిజంగా చాలా బాధాకరం, కొన్ని కారణాల వల్ల ఆయన తుది శ్వాస విడడం జరిగింది. మా MR media తరపున కూడా కోటా శ్రీనివాస్ గారికి ఘన నివాళి అర్పిస్తా ఉన్నాం. ఇలా అదే మొత్తం ఆ కార్యక్రమం నడిచింది. సెలబ్రిటీలు అక్కడ ఘన నివాళులు అర్పించడం ఇట్లాంటి కార్యక్రమాలు మొత్తం నడిచినాయి. ఇక ఇంకొక వార్త ఏదైతే ఉన్నదో ఆ వార్త సోషల్ మీడియాలో వైరల్ అయింది, మనందరికీ తెలుసు. అది ఈ పాటికే మనం చూసినాం. తీన్మార్ మల్లన్న ఏదైతే క్యూన్యూస్ కార్యాలయం ఉన్నదో ఆ క్యూన్యూస్ కార్యాలయం మీద దాడి జరిగింది అని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. ఈ దాడిలో అసలు వాస్తవాలు ఎంత, ఈ దాడికి గల కారణాలు ఏంది అని చెప్పేసి మనం ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. రైట్, మీడియా ఛానల్ మీద దాడి జరిగింది, ఆ దాడిని ఖండిద్దాం. ఆ దాడి అంత ఆరోగ్యకరమైన వాతావరణం, ఈ దాడులు అనేటి ఆరోగ్యకరమైన వాతావరణాన్ని సృష్టిస్తాయని నేను అనను. మన మహా న్యూస్ మీద కూడా దాడి జరిగింది. మహా న్యూస్ మీద కూడా దాడి ఎందుకు జరిగింది అనేది ప్రజలకు ఇప్పటికే అర్థమైపోయింది. అడ్డమైన పిచ్చి కూతలు మాట్లాడు, తమ్నేల్స్ పెట్టుడు, పిచ్చి పిచ్చి కూతలు మాట్లాడు, అసలు ఏంది ఏం కథ అనేది తెలియక ముందే వాళ్ళు ఏదో రకంగా జడ్జిమెంట్ ఇచ్చేసి ఏదో రకంగా తమ్నేలు పెట్టి ఇదే నిజమని చెప్పేసి ప్రజలను నమ్మించే ప్రయత్నం చేసిండ్రు కాబట్టి, ఇదే నిజమని చెప్పేసి ప్రజలను మోసగించే ప్రయత్నం చేసిండ్రు కాబట్టి బీఆర్ఎస్ నాయకులు, బీఆర్ఎస్వి నాయకులు కొంతమంది మహాన్యూస్ మీద దాడికి దిగిండ్రు. ఆ నిరసన కార్యక్రమాలు ముంగట పెట్టుకున్నారు. ఆ రాత్రే కోర్టు వాళ్ళకు బెయిల్ ఇచ్చింది. ఎందుకు బెయిల్ ఇచ్చిందంటే అక్కడ ప్రాణ నష్టం జరిగినట్టు ఎక్కడా లేదు, మనుషుల మీద దాడి జరిగినట్టు ఎక్కడా లేదు అని చెప్పేసి. సరే, ఇప్పుడు మహాన్యూస్ మీద దాడి జరిగితే దాడిని ఖండించరు, కానీ మహాన్యూస్ చేసిన పనిని ఎవరు సమర్థించలే. మహాన్యూస్ పెట్టిన తమ్నేల్స్ ఎవరు సమర్థించలే. ఇక్కడ కూడా సేమ్ అదే, క్యూన్యూస్ మీద జరిగిన దాడిని ఖండిస్తా ఉన్నాం, కానీ తీన్మారు మల్లన్న వ్యాఖ్యలను సమర్థిస్తలేం. ఒక మహిళను పట్టుకొని, ఒక ఆడబిడ్డను పట్టుకొని ఇంకా కొంతమంది కొన్ని విధాలుగా మాట్లాడుతూ ఉన్నారు. ఇది మళ్ళీ సమర్థించుకుంటా ఉన్నారు తీన్మార్ మల్లన్న. ఇది కంచం పొత్తు మంచం పొత్తు అనేది తప్పు మాట కాదట, అది ఒక వియ్యం అంట, ఇంకేమో ఏమో చెప్తా ఉన్నారు. కానీ కొన్ని విధాలు కొన్ని జాగాలలో కొన్ని కొన్ని రకాలుగా అర్థం చేసుకుంటారు ఈ మాటను. కాకపోతే ఒక మహిళ అది మొగోళ్ళు మొగోళ్ళు మాట్లాడుకోవాల్సిన ముచ్చట, కానీ ఒక మహిళతోని మాట్లాడిన ముచ్చట, మహిళను ఉద్దేశించి మాట్లాడిన ముచ్చట అది అందరూ ఖండిస్తా ఉన్నారు, తీవ్రంగా ఖండిస్తా ఉన్నారు. కాకపోతే ఈ జరిగిన దాడిని కూడా ఖండిస్తా ఉన్నారు. నాకు తెలిసి బహుశా అక్కడ కార్యకర్తలే ఎక్కువగా లాస్ అయ్యిరు, నష్టపోయిరని నేను అనుకుంటున్నా. ఎందుకంటే మొత్తం రక్తమయమైపోయింది ఆఫీస్, మొత్తం రక్తమయం అయిపోయింది. మరి వాళ్ళ దాంట్లో వాళ్ళకి అక్కడ దెబ్బలు జరిగినట్టు క్యూన్యూస్లో కానీ లేకపోతే క్యూన్యూస్ యాజమాన్యానికి కానీ అక్కడ గన్మెన్లకు కానీ మరి దెబ్బలు తగిలినాయా తలగలేదో తెలియదు. కానీ కార్యకర్తలకు మాత్రం జాగృతి కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో అందులో బీసీలు ఉండొచ్చు, అప్పుడు ఆ ఉద్యమం నుంచి ఉన్నోళ్ళు ఉండొచ్చు, ఇప్పుడు కవిత వెంట నడిచేటోళ్ళు ఉండొచ్చు. కాకపోతే ఎక్కువగా నష్టపోయింది మాత్రం కార్యకర్తలే అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే తీవ్రంగా అక్కడ వాళ్ళు మేజర్ మేజర్ గాయాలే అయినాయట, ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయట వాళ్ళకు కూడా. రైట్, మొత్తం మీద ఆ 5 రౌండ్ల కాల్పులు జరిపిండ్రు. తీన్మార్ మల్లన్న గన్మెన్స్ ఎవరైతే ఉంటారో గాల్లో కాల్పులు జరిపిండ్రు, 5 రౌండ్ల కాల్పులు జరిపిండ్రు అని అన్నారు. మరి పైన అద్దాలు ఉన్నాయా, ఏమున్నాయి, ఏం కథ, ఎవరికి దెబ్బలు తాకినాయి, ఎవరికి గాయాలైనాయి అనేది వివరాలు బయటకు రావాల్సిన అవసరం ఉన్నది. నేనైతే కార్యకర్తలకే తాకినాయి అని అనుకుంటున్నా, కార్యకర్తలకే పెద్ద ఎత్తున దెబ్బలు తాకినాయి అయితే నేను అనుకుంటున్నా. మొత్తం మీద క్యూన్యూస్ మీద సరే పార్టీ ఆఫీస్ మీద దాడి జరిగిందంటే ఎవరు ఖండించకపోయేటోళ్ళు, అదొక జర్నలిస్టు ఆఫీస్ అని చెప్పుకుంటాడు, అది జర్నలిస్టు సంస్థ అని చెప్పేసి చెప్పుకుంటారు కాబట్టి, క్యూన్యూస్ జర్నలిస్టు సంస్థ అని చెప్పేసి చెప్పుకుంటారు కాబట్టి క్యూన్యూస్ మీద దాడి జరిగింది. వాస్తవానికి ఎమ్మెల్సీ అయిన కాడ నుంచి ఇక మరి ఆయన ఈ వార్తలకు కొంచెం దూరం ఉండేదేమో అని చెప్పేసి చాలా మంది అభిప్రాయం వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి చూడాలి ఇక. కాకపోతే ఈ దాడి జరిగింది తీన్మార్ మల్లన్న వ్యాఖ్యలను మాత్రం చాలా మంది ఖండిస్తూ ఉన్నారు. ఆయన గతంలో కూడా బీసీల రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులను ఉద్దేశించి మాట్లాడిండ్రు. కానీ ఇప్పుడు ఒక గౌరవప్రదమైన స్థాయిలో ఉన్నారు. ఆ పట్టభద్రులు అందరూ చదువుకున్న వాళ్ళందరూ కలిసి ఓట్లేస్తే గెలిచిండ్రు మీరు. మరి మీరు కొంచెం టంగు కంట్రోల్లో పెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. చదువుకున్న వాళ్ళందరూ ఓట్లేస్తే గెలిచిన వాళ్ళు, ఇలా చదువుకోని వాళ్ళు ఓట్లేస్తే గెలిచిన వాళ్ళు కూడా ఇంత గలీజు నీచమైన భాష మాట్లాడతలేరు. అది ఒక మహిళ పట్ల. సరే పోయిన 10 ఏళ్ళు నువ్వేం చేసినావు అని చెప్పేసి ప్రశ్నించేది ఉండే, కానీ నువ్వెవరు, బీసీలకు నీకేం సంబంధం, బీసీలకు నీకు కంచం పొత్తున్నదా మంచం పొత్తున్నదా అని చెప్పేసి మాట్లాడడం మాత్రము కొంత జుగుప్సాకరమైన వ్యాఖ్యలే, కొంత కాదు మొత్తం జుగుప్సాకరమైన వ్యాఖ్యలే. కొంచెం ఇట్లా ఎవరైనా చూసిన వాళ్ళు ఉంటే అయ్యో ఇవే మాటలు అని చెప్పేసి ఖండించేటటువంటి మాటలే మాట్లాడిరు తీన్మార్ మల్లన్న. ఆ మాటలకు నిరసనగా నిన్న మాట్లాడిన మాటలకు నిరసనగా ఇలా క్యూన్యూస్ ఆఫీస్ మీద జాగృతి కార్యకర్తలు ఎవరైతే ఉంటారో వాళ్ళు నిరసన వ్యక్తం చేయడానికి పోయిరు, దాడి చేసిరు అని అంటా ఉన్నారు. దాడిని మాత్రం ఒకవేళ దాడి జరిగినట్లుంటే ఆ దాడిని ఖండిస్తా ఉన్నాం. కాకపోతే తీన్మార్ మల్లన్న వ్యాఖ్యలు మాత్రం కరెక్ట్ కాదు.
ఇవి అస్సలు కరెక్ట్ కాదు. ఒక మహిళను పట్టుకొని మీరు మాట్లాడట్ల కరెక్ట్ కాదు. మళ్ళీ సంజాయిషీలు చెప్పాల్సింది పోయి మాటకు కట్టుబడి ఉంటున్నా అని చెప్పేసి అట్లనే ఈయన మాట్లాడింది కరెక్టే. ఇప్పుడు కూడా అంటున్నా బాజాప్తా కంచం పొత్తున్నదా మంచం పొత్తున్నదా అని చెప్పేసి ఇప్పుడు కూడా అంటున్నా అని చెప్పేసి ఆ మాటలను సమర్థించుకోవడం చాలా బాధాకరం. అవి సమర్థించుకునే మాటలు కావు. గతంలో కూడా మనం చూసినాము, మా బీసీల డ్యాస్ తాగుతుర్రు మీరు అని చెప్పేసి కొంతమంది రెడ్డి సామాజిక వర్గానికి చెందిన కొంతమంది రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులను ఉద్దేశించి మాట్లాడడం కూడా జరిగింది. బీసీలకు ఏమైనా పోరాటం కావాలంటే బీసీల తరపున పోరాటం చేయండి, బీసీల తరపున మద్దతు ఇయ్యండ్రు, బీసీల వెనక నిలబడుండ్రి. కానీ ఇట్లాంటి వ్యాఖ్యలు మాట్లాడి కాదు. ప్రజాస్వామ్యము రాజ్యాంగం హక్కును కల్పించింది కదా అని చెప్పేసి ఎదుటోళ్ళ హక్కులను హరించే విధంగా కాదు మీరు చేయాల్సింది అని చెప్పేసి చాలా మంది విమర్శలు లేవనెత్తా ఉన్నారు. ఒక్కసారి తీన్మార్ మల్లన్న మాట్లాడిన మాటలు వినండి, వింటే మీకు అర్థమవుతుంది ఏం మాట్లాడారు ఏం కథ అని.
బీసీల పంచాయతీ ఏంది మల్లన్న? ఇప్పుడు 42% రిజర్వేషన్ కోసం ఆర్డినెన్స్ ఇచ్చినామని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆర్డినెన్స్ ఇస్తున్నామని ఆయన నిర్ణయం తీసుకోగానే కల్వకుంట్ల కవిత గారు ఆమె రంగులు గులాలు పూసుకుంటా ఉంది. దున్నపోతు తింటే దుడ్డను కట్టేసినట్టుంది కథ. బీసీలకు 42% ఆర్డినెన్స్ వస్తే నీకేం సంబంధము? నువ్వు బీసీయా? నీకు అది ఏమైనా సంబంధమా? కంచం పొత్తుందా? మంచం పొత్తులున్నాయా మనకేమన్నా? నువ్వు పండుగ చేసుకుని
ఈ వ్యాఖ్యలు చాలా డేంజర్ వ్యాఖ్యలు ఇవి. ఒక మహిళను పట్టుకుని అట్లా మాట్లాడేది కాకుండా ఆ మాట్లాడిన దానికే నిరసన వ్యక్తం చేసుకుంటా క్యూన్యూస్ ఆఫీస్ మీద దాడికి దిగిండ్రు జాగృతి కార్యకర్తలు అని చెప్పేసి చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు. ఈ వ్యాఖ్యలు మాట్లాడేది కాకుండా తీన్మార్ మల్లన్న ఈ వ్యాఖ్యలను చాలా మంది ఖండిస్తా ఉన్నారు. అటు దాడిని ఖండిస్తా ఉన్నారు, ఇటు ఈ వ్యాఖ్యలను ఖండిస్తా ఉన్నారు. కాకపోతే అక్కడ గాలిలో కాల్పులు జరిపిర్రంటారు. ఆ గాలిలో కాల్పులు జరిపిన నేపథ్యంలో చాలా మంది కార్యకర్తలు ఎవరైతే అక్కడికి వెళ్ళిండ్రో, క్యూన్యూస్ ఆఫీస్కి వెళ్ళిండ్రో జాగృతి కార్యకర్తలు చాలా మంది గాయాల పాలయ్యిండ్రు. పాపం చాలా మందికి మేజర్ మేజర్ దెబ్బలే దాకినాయి అని చెప్పేసి చెప్తా ఉన్నారు. రైట్, మొత్తం మీద ఇవి అసలు వాస్తవాలు. దీనికంటే ముందుగల్లా ఈ దాడి కంటే ముందుగల్లా తతంగం అంతా ఇది, నడిచిన తతంగం అంతా ఇది. అప్పట్లో బీసీల రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళని ఉద్దేశించి అప్పుడు అట్లా మాట్లాడిర్రు. మళ్ళీ ఇప్పుడు కంచం పొత్తు మంచాల పొత్తు అని చెప్పేసి మీకు మాకేమన్నా నీకు మాకేమన్నా మంచాల పొత్తున్నదా అని మాట్లాడడం రాంగు. ఇప్పుడు దాంట్లో తప్పు లేదని చెప్పేసి కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు, ముమ్మాటికి అది రాంగే అని చెప్పేసి కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఒక మహిళను పట్టుకొని ఆ మాటలు మాట్లాడడం కరెక్ట్ కాదు.
సరే, వేరే వేరే వాళ్ళు వియ్యము అది ఇది అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు, కానీ అది వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటే మంచిగా ఉంటుండే, మొగోళ్ళు మొగోళ్ళు మాట్లాడుకుంటే మంచిగా ఉంటుండే. కాకపోతే ఒక మహిళను పట్టుకొని ఉద్యమంలో చురుగ్గా పాల్గొన్న ఒక నాయకురాలను పట్టుకొని, ఒక మహిళను పట్టుకొని రాజకీయంగా మీకు ఏమైనా విమర్శలు ఉండొచ్చు, ఏమైనా విమర్శలు చేసుకోవచ్చు రాజకీయంగా, కానీ ఒక మహిళను పట్టుకొని మహిళ పట్ల ఇట్లా కొన్ని వ్యాఖ్యలు చేయడం మాత్రం కరెక్ట్ కాదు అని చెప్పేసి ఈ వ్యాఖ్యలను ఖండిస్తూ ఉన్నారు. కొంచెం నోటి దురుసు తగ్గించుకుంటే బాగుంటది. సరే, బీసీల కోసం పోరాటం చేస్తున్నా అని చెప్తారు మహామహులు ఎందరో, ఆర్ కృష్ణయ్య లాంటి వాళ్ళు పోరాటం చేయలేదా బీసీల కోసం? మరి వాళ్ళు ఆర్డినెన్స్ కరెక్ట్ అంటారు, వీళ్ళు ఎందుకు ఆర్డినెన్స్ కరెక్ట్ కాదంటలేరు అని చెప్పేసి ఈ ఆర్డినెన్స్ అనేది ఎప్పటికీ నిలబడదని చెప్పేసి చాలా మంది వాదిస్తున్న వాదన. మరి ఈ ఆర్డినెన్స్ నిలబడుతుందా నిలబడదా? అక్కడ రాష్ట్రపతి ఈ ఆమోదం తెలిపిన తర్వాత 9th షెడ్యూల్లో పెట్టడానికి ఇష్టపడతారా ఇష్టపడరా, గవర్నర్ దీనికి ఆమోదం తెలుపుతారా తెలపరా అనేది రాను రాను తెలుస్తుంది. రాను రాను తెలవాల్సిన అవసరం ఉన్నది. కానీ ఖండించే విధానం అది కాదు, మాట్లాడే విధానం అయితే అది కాదు. తీన్మార్ మల్లన్న ఏం చేసిర్రు మీరు అని చెప్పేసి మాట్లాడేది ఉండే, కానీ ఇవాళ ఏం చేసిర్రంటే కొన్ని తీవ్రకరమైన వ్యాఖ్యలు చేయడం వల్ల ఇట్లాంటి పరిస్థితి వచ్చింది చెప్పేసి చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు. రైట్, అది ఇలా క్యూ న్యూస్ మీద దాడి ఏదైతే జరిగింది అని చెప్పేసి చెప్తా ఉన్నారో దాడి వెనుక జరిగిన అంశం అది, దాడి వెనుక జరిగిన ముచ్చట అది. ఎవరికైనా ఎవరింట్లోనైనా అట్లాంటి మాటలు మాట్లాడితే కొంచెం బాధ అనిపిస్తుంది, కొంచెం ఇబ్బందికరంగా అనిపిస్తుంది, కొంచెం ఏంది చాలా ఇబ్బందికరంగా అనిపిస్తుంది. ఆ ఇబ్బందికరమైన కరంగా అనిపించిన నేపథ్యంలో పాపము ఇట్లా అయిపోతుంది కథ. రైట్, ఇక భార్యాభర్తల వివాదంలో కరీంనగర్ మహిళా పిఎస్ సిఐ శ్రీలత అత్యుత్సాహం చూపెట్టిందట. నొల్ల అత్యుత్సాహం అంటే 2021లో భార్యాభర్తల వాళ్ళిద్దరికి పెళ్ళయిందట. వాళ్ళిద్దరికి పెళ్ళైన తర్వాత 2021 నుంచి ఆ మహిళ అత్తగారింటికి అచ్చులేదట. ఏదో తర్వాత పెళ్ళి ఏదో పెళ్ళో లేకపోతే ఏదో పేరంటమో ఉన్నదని చెప్పేసి అక్కడికి రప్పించుకున్నదట. ఈయన రప్పించుకున్న తర్వాత వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళతోని దాడికి దిగిండ్రట. ఈ పిల్లగాని మీద దాడికి దిగిరట. 2021 నుంచి ఇప్పటిదాకా పెళ్ళయింది, పెళ్ళయినా కూడా ఇంటికి అత్తింటి వాళ్ళ ఇంటికి అచ్చులేదు అని చెప్పేసి మరి వాళ్ళ లొల్లు లేందో వాళ్ళ పంచాయతీ లేందో తెలియదు. అయితే ఇది మ్యూచువల్ అండర్స్టాండింగ్, మ్యూచువల్ డైవర్స్ అని చెప్పేసి నమ్మిర్రట. నమ్మిన తర్వాత పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన తర్వాత ఏవో తప్పుడు కేసులు నమోదు చేసిరట. ఈ తప్పుడు కేసులు నమోదు చేసిన నేపథ్యంలో ఈ సిఐ అనేట ఆమె శ్రీలత అత్యుత్సాహం చూపెట్టిందట. ఏం చేసిందట, చాలా ఇబ్బందికరంగా మాట్లాడిందట, ఊకే ఫోన్లు చేసుడట, ఇబ్బంది పెట్టుడట. అసలు తనని సిఐ శ్రీలత ఇబ్బందులు పెట్టిందని తీవ్ర పదజాలంతో దూషించిందని సెల్ఫీ వీడియో తీసుకొని పురుగుల మందు తాగి భర్త ఆత్మహత్య చేసుకున్నారు. ఇది ఎక్కడ జరిగిందంటే చొప్పదండికి చెందిన ఓ దంపతుల మధ్య వివాదంలో సిఐ శ్రీలత అత్యుత్సాహంతో భర్త శ్రావణ్ కుమార్ పై కేసులు నమోదు చేసినట్లు శ్రీలతపై ఆరోపణలు చేస్తా ఉన్నారు వాళ్ళ కుటుంబ సభ్యులు. అసలు కుటుంబ ఇష్యూలల్లా సివిల్ మ్యాటర్లల్లా తలదూర్చద్దు పోలీసులు.
తలదూర్చొద్దు పోలీసులు అని చెప్పేసి వాళ్ళ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వాళ్ళకు ఉంటాయి కదా. మరి ఎందుకు ఈ కొంతమంది పోలీసులు ఇట్లా అత్యుత్సాహం చూపెడతా ఉన్నారు? నిండు ప్రాణం బలి తీసుకున్నారు కదా, ఆ ప్రాణం తిరిగి వస్తుందా? వాళ్ళ అక్క మాట్లాడుతా ఉన్నది ఒకసారి. ఆ పురుగుల మందు తాగి ఎవరైతే జీవి తీసుకున్నారో.
మా తమ్ముని మీద మా శ్రవణ్ కుమారు, మా తమ్ముని మీద మా తమ్ముడు చొప్పదండి నివాసి, ఆయన కరీంనగర్ రెవెన్యూ డిపార్ట్మెంట్ లో రికార్డ్ అసిస్టెంట్ గా చేస్తాడు. శ్రవణ్ సిటీకి చెందిన బత్తుల నీలిమ అనే అమ్మాయిని 2021 జూన్ 2 తారీఖు రోజు పెళ్లి చేసుకున్నాడు. ఆనాటి నుంచి ఈనాటికి ఆమె సంసారానికి రాలే. ఎప్పుడైనా ఇక్కడనే మా తమ్ముడు ఉండు. ఏప్రిల్ 30 తారీఖు పెళ్ళాన్ని తీసుకుపోయి వాళ్ళ ఇంట్లో ఏదో వాళ్ళ మేనమామలతో కొట్టిస్తే మా తమ్ముడు భయపడి 12ంటికి ఫోన్ చేస్తే నా దగ్గర పైసలన్నీ గుంజుకున్నారు, లొల్లు అవుతుందంటే 300 రూపాయలు పంపిస్తే గంభీరపురం నుంచి కోరుట్లకు నడిచిపోయిండు నా తమ్ముడు. నడిచొచ్చి కోరుట్ల నుంచి మబ్బులు వస్తే మమ్మల్ని తెల్లారి కాక ఇంకో తెల్లారి బత్తుల మధుకుమారు, ఈ నవీను, ప్రవీణు, ఎడ్ల ప్రసన్న కుమారు, ఆ మేకల బాబు, మేకల సురేషు, ఇంకా కొంతమంది ఉన్నారు, వాళ్ళ పేర్లు మాకు తెలియదు. వాళ్ళు మమ్మల్ని మాకేమో కుటుంబం పంచదని చెప్పి వాళ్ళు 10 మంది మొగోళ్ళను పెంచుకున్నారు. మేము కుటుంబంలో మా అక్క, నేను, మా నాన్న, మా అమ్మ, మా అన్నయ్య, మా తమ్ముడు వెళ్ళినాం. వెళ్ళిన తర్వాత ఈ నవీన్ కుమారు, ప్రవీణ్ కుమారు, ఎడ్ల ప్రసన్న మా మీద వల్గర్గా మాట్లాడి మమ్మల్ని కొట్టే ప్రయత్నం చేస్తే మేము వాళ్ళ నుంచి విడిపించుకోవడానికి మేము బూతులు తిట్టుకుంటూ బయటికి వెళ్ళినాం. మేము మా బాధలో మేము ఉండే వరకు మా మీద పోయి దొంగ కేసు పెట్టింది మహిళా పోలీస్ స్టేషన్ లో బత్తల నీలిమ అనటామే. మమ్మల్ని పిలిపిస్తే మేము పోయి మాట్లాడుతా ఉంటే మా తమ్ముడిని ఏం జరిగిందో వినాలి కదా, లేడీస్ తరపు నుండు నువ్వు నీ పద్ధతి నువ్వు నీ జాబు నువ్వు చేసుకో, కానీ ఎదుటి వ్యక్తి చెప్పేది వినే ఛాన్స్ ఇవ్వాలి. దొంగ కేసు ఫైల్ చేసిర్రు. ఆ మేడం ఆధ్వర్యంలోనే మూచివె ఎవరిస్ అన్నారు. ఆ దొంగ కేసు తట్టుకోలేక వాళ్ళు చేసే ఫోన్ కాళ్లకు ఆయన మెంటల్ ఇదైపోయి అవమానంగా భరించుకొని చచ్చిపోయిండు.
మీ పేరమ్మా?
నా పేరు వనజ.
రైట్, మొత్తం మీద మరణ వాంగ్మూలం కూడా ఇచ్చిండు సెల్ఫీ వీడియో తీసుకొని మరి.
నేను.
గౌరవనీయులు సిపి గారికి, కరీంనగర్ జిల్లా గారికి నా విన్నపం ఏంటిదంటే, నా సావు వార్త ఏంటిదంటే, గౌరవనీయులు సిఐ గారు, మహిళా పోలీస్ స్టేషన్ కరీంనగర్ గారు.
రైట్, మొత్తం మీద ఆ వీడియో సెల్ఫీ వీడియో తీసుకొని మరి పాపం ఆయన పురుగుల మందు తాగి పాపం ఇట్లాంటి ఘటన చోటు చేసుకున్నది. ఇది చొప్పదండికి సంబంధించి. మరి ఎందుకు భార్యాభర్తల వివాదాలల్లా వీళ్ళు అత్యుత్సాహం చూపెట్టాలని నాకు అర్థం కాదు. ఎందుకు ఈ సివిల్ మ్యాటర్లల్లా ఇంతగానం తలదూరుస్తా ఉన్నారు ఈ మధ్య కాలంలో పోలీసులు?
ఆనాటి నుంచి ఈనాటి దాకానే కదా సివిల్ సప్లైలు అనేటివి సివిల్ కేసులలో, సివిల్ వివాదాలలో తలదూర్చారు ఎక్కువగా. ఈ భూమికి సంబంధించిన పంచాయతీలు కానీ లేకపోతే కుటుంబాలకు సంబంధించిన పంచాయతీలలో కానీ పోలీసులు అత్యుత్సాహం చూపెట్టారు. మరి ఈ మేడం ఎందుకు అత్యుత్సాహం చూపెట్టింది? పాపం ఇప్పుడు నిండు ప్రాణం పోవడానికి కారణమైంది అని చెప్పేసి వాళ్ళు బంధువులు ఆరోపిస్తా ఉన్నారు, అది చూస్తా ఉన్నాం. రైట్. ఇక గచ్చిబౌలిలో ఈ గంజాయి కేటుగాళ్ళు అయితే పెరిగిపోతా ఉన్నారు. వాళ్ళ వశంగానే గంజాయి పట్టుబడతా ఉన్నది ఈ మధ్య కాలంలో, మామూలుగా లేదు, విచ్చలవిడిగా సందుకు సందుకు గంజాయి దొరుకుతా ఉన్నది అని అనిపిస్తా ఉన్నది ఈ మధ్య కాలంలో జరుగుతున్న ఘటనలు చూస్తూ ఉంటే. అయితే గచ్చిబౌలిలో ఈ గంజాయి అమ్మడానికి కొనడానికి ఓ కోడ్ పెట్టుకున్నారట నుల్లా. ఆ కోడ్ ఏంటంటే బాయ్ బచ్చా ఆగయా అని చెప్పేసి, బాయ్ బచ్చా ఆగయా బాయ్ అని చెప్పేసి ఒక కోడ్ పెట్టుకున్నారు. ఈ కోడ్ వచ్చి ఆడ రాగానే లేకపోతే మరి బయట కూతారా, ఫోన్లలో మెసేజ్లు పెట్టుకుంటారా ఏంది పాడుగా అని తెలియదు. కానీ ఆయనతో కొనేటోళ్ళు అమ్మేటోళ్ళు అందరూ ఒక దగ్గర జమాయిగా ఆడిడ మొత్తం మీద గంజాయి కొనుక్కొని పోతారట. ఇగో గీ కథ. బాయ్ బచ్చా ఆగయ్య బాయ్ అని చెప్పేసి కోడ్ పెట్టుకొని గంజాయి కొనుక్కొని తాగుతా ఉన్నారు, గంజాయి తింటా ఉన్నారు అడ్డగోలుగా. గంజాయి తినద్దు, గంజాయికి బానిసలు కావద్దు అని చెప్పేసి ఎన్ని కార్యక్రమాలు చేపట్టినా కూడా గంజాయి మత్తులో ఏం చేస్తారో అర్థమైతలేదు. లా అండ్ ఆర్డర్ కంట్రోల్ తప్పుతా ఉన్నది. గంజాయి మత్తు వల్ల ఇబ్బందికరమైన ఏదైనా మత్తే. వీళ్ళేమో బెల్ట్ షాపులు పెంచుకుంటూ పోతారట కానీ గంజాయి మీద ఉక్కుపాదం నోపుతారట అన్నట్లు గమ్మత్ అనిపిస్తా ఉన్నది. ఏదైనా మత్తే ఈ తాగిన మత్తులో, ఈ తాగిన మద్యం మత్తులో ఏం చేస్తారో అర్థమైతలేదు. పూర్తిగా లా అండ్ ఆర్డర్ కంట్రోల్ తప్పుతా ఉన్నది. ఘోరమైన పరిస్థితులు అయితే నెలకొని ఉన్నాయి రాష్ట్రంలో అనేది మాత్రం వాస్తవం. అయితే గచ్చిబౌలిలో ఇది కోడ్ అన్నట్లు. ఇది గచ్చిబౌలిలో గంజాయిని కొనడానికి వాట్సాప్ కోడ్ అటనుల్ల ఫోన్లలోనేగా. 2 గంటల్లో 14 మందిని అరెస్ట్ చేసిన పోలీసులు. హైదరాబాద్ గచ్చిబౌలిలోని HDFC bank వద్ద సీక్రెట్ ఆపరేషన్ నిర్వహించిన పోలీసులు. 4 IT ఉద్యోగులు, ఒక విద్యార్థి, ప్రాపర్టీ మేనేజర్, ట్రావెల్ ఏజెన్సీ ఓనర్లతో పాటు గంజాయి కొంటున్న మరో 7గురిని అదుపులోకి తీసుకున్న పోలీసులు. ఇప్పుడు చెప్పుర్రోల్లా, మరి వీళ్ళు ఫోన్ ట్యాప్ చేయండి, వీళ్ళకు ఫోన్లలో మెసేజ్లు వీళ్ళు చూడండి, వీళ్ళు ఫోన్లు ట్యాపింగ్ చేయండి, ఏ విధంగా పట్టుకున్నారు ఈ గంజాయి ముఠాను? ఇసొంటోళ్లను పట్టుకోవడానికే ఫోన్ ట్యాపింగ్ అనే అంశాలను వాడతారనేది అయితే మాత్రం నాకు తెలుసు. గూఢాచార వ్యవస్థ అనేది ఉంటుంది. ఆ గూఢాచార వ్యవస్థ వల్లనే ఇట్లాంటి వాటి మీద నిఘా పెట్టి కొన్ని జరగకుండా ఆపగలిగే ప్రయత్నం చేస్తారు. ఇప్పటికైనా కళ్ళు తెరవాల్సిన అవసరం ఉన్నది. కావాల్సుకొని బురద చల్లుతా ఉన్నారు, కావాల్సుకొని రాజకీయం చేస్తూ ఉన్నోళ్ళు ఫోన్ ట్యాపింగ్ ఫోన్ ట్యాపింగ్ అని మొత్తుకునేటోళ్ళు. అంటే ఇక్కడ పక్కా ఫోన్ ట్యాపింగే జరిగిందని నేను అనను. ఒక గూఢాచార వ్యవస్థ ఉన్నది కాబట్టే ఆ మెసేజ్ ఒకటే టైంలో కొన్ని ఫోన్లకి ఫార్వర్డ్ అయింది కాబట్టి ఆ మెసేజ్ను పట్టుకోగలిగిండ్రు. ఆ మెసేజ్ ద్వారా 14 మందిని 2 గంటల్లోనే అరెస్టు చేయగలిగిండ్రు. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఒక 4 సంవత్సరాల పిల్లగాన్ని ఎంబడేసుకొని భార్యాభర్తలు ఇద్దరు గంజాయి కొనడానికి వచ్చిర్రట. మరి వాళ్ళు కొంటారా, కొని వేరేటోళ్ళకి అమ్ముతారా, లేకపోతే వాళ్ళే సేవిస్తారా తెలియదు. కానీ మొత్తం మీద 4 ఏళ్ల పిల్లగాన్ని ఎంబడేసుకొని గంజాయి కొనడానికి వచ్చిరట. ఆ జంటను కూడా అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. ఇది గచ్చిబౌలిలో ఈ కోడ్ అన్నట్టు, ఇది బచ్చ బాయ్ ఏదట బాయ్ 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 ఏమో అన్నారు కదా ఇప్పుడు, బాయ్ బచ్చా ఆగాయ బాయ్ అన్నట్లు ఇది కోడ్ అన్నట్టు. కేజీబీవీలో భోజనంలో పురుగులు వస్తున్నాయని విద్యార్థుల నిరసన. మెనూ ప్రకారం భోజనం వడ్డించడం లేదని, నాణ్యత కూడా పాటించడం లేదంట ఆందోళన. మాకు వచ్చిన గుడ్లు పండ్లు కూడా సిబ్బంది తీసుకుపోతున్నారని విద్యార్థుల ఆవేదన. వికారాబాద్ జిల్లా మర్పల్లి కేజీబీవీలో ఉదయం పిల్లలను చూసేందుకు తల్లిదండ్రులు రాగా పాఠశాలలో భోజనం సరిగా లేదని తినలేకపోతున్నామని తల్లిదండ్రులకు తెలిపిన బాలికలు, దీంతో పిల్లలతో కలిసి పాఠశాల ఆవరణలో ఆందోళన చేపట్టిన తల్లిదండ్రులు అని చెప్పేసి వాళ్ళకి వచ్చిన గుడ్లు పండ్లు కూడా సిబ్బంది తీసుకొని పోతారట. అంత కరువులు ఉన్నారా మీకు? ఇన్ని జీతాలే రావట్టే, ఆ జీతాలతో కొనుక్కొని మింగుతే ఏమవుతుంది? ఓ అట్లా తిన్నది పేకి పట్టదేమో, ఇట్లా తిన్నదే పేన పడుతుంది, దొంగతనంగా దొంగ సొమ్ము తిన్నదే పైన పడుతుంది, ఆ మిగతా అన్ని పక్కకు పడతాయి, వచ్చిన జీతాలు పక్కకు పడతాయి, ఈ దొంగ సొమ్ము అంతా పేనకు పడుతుంది. ఇది కథ అన్నట్టు. ఆ ఫుడ్ సరిగా లేదు, వచ్చిన గుడ్లో పండ్లో తిందామంటే ఆ గుడ్లు పండ్లు కూడా వచ్చిన సిబ్బందే కొంటని తీసుకొని పోతా ఉన్నదట. అందుకని విద్యార్థులను చూద్దామన్న వచ్చిన తల్లిదండ్రులకు పాపం పిల్లలు వాపోయిర్రట. ఇక అడుగుతారు కదా, ఏమైంది బిడ్డ, బక్కగైను, అన్నం మంచిగా తింటలేవా అది ఇది అని అంటే, ఫుడ్ మంచిగా ఉంటలేదు డాడీ, ఫుడ్ మంచిగా ఉంటలేదు మమ్మీ, భోజనంలో పురుగులు వస్తాయి, నాణ్యత లేదు అని చెప్పేసి చెప్తారు కదా. ఇక చెప్పిన నేపథ్యంలో విద్యార్థుల తల్లిదండ్రులు వికారాబాద్ జిల్లా కేజీబీవీబీ ఏదైతే ఉన్నదో కేజీబీవీబీలో మొత్తం మీద వాళ్ళు నిరసన వ్యక్తం చేసిండ్రు, ఆందోళనకు దిగిండ్రు.
ఎవరు చెప్పకొచ్చి మేము సారాలు వచ్చినప్పుడు మాకు సారాలు ఎవరు అడగలేరు చెప్పడానికి కూడా. మా క్లాస్ ఇట్లా మంచి పెడతారా ఎవరు అడగలేరు. కాబట్టి మేము సోమవారం నుంచి అడగండి సార్, సోమవారం నుంచి సోమవారం నుంచి ముందర నుంచి పెట్టాలి మేడం.
కాదు మేడం, ఇంతకు ముందు 2 డేస్ నుంచి కాదు మేడం, ఇంతకు ముందు నుంచి కూడా అట్లనే అవుతుందట, ఇంతకు ముందు నుంచి కూడా.
సార్ అట్లనే తీసుకెళ్తారు సార్. ఆ బెంచ్ లో మేము ఎగ్జామ్ రాసేటప్పుడు చూస్తాం సార్, టెస్టులు స్లిప్ టెస్టులు రాసినప్పుడు అని తీసుకెళ్తారు సార్. ఏముండదు సార్. తప్ప ఏముండదు సార్. ఇంకా ఏముండదు సార్. వెజిటేబుల్స్ అవన్నీ
పిల్లలకు పెట్టాల్సినవి అన్ని ఎత్తుకొని పోతారట. మరి ఇట్లయితేనే బోరాలు నిండుతాయో ఏం కథనో తెలియదు కానీ ఇట్లయితేనే మా కడుపులు నిండుతాయి, ఇట్లయితేనే మాకు మంచిగా అనిపిస్తుంది అని పిల్లలకు పెట్టాల్సినవి కూడా వాళ్ళే ఎత్తుకొని పోతారట. రైట్. ఇప్పుడు పాలకుర్తి కాంగ్రెస్ ఎమ్మెల్యే యశస్విని రెడ్డిపై తిరగబడ్డ సొంత గ్రామ ప్రజలు అని చెప్పేసి, ఇన్ని రోజులు నియోజకవర్గంలో ఆడాడ పోతే తిరగబడ్డ సిచ్యువేషన్ చూసినాం, తిరగబడ్డ పరిస్థితులు చూసినాం, అత్తాకోడళ్లను కాన్వాయ్ ఎక్కి ముసమర్రకుండా ఉరికేదాకా చూసినాం, ఉరికిచ్చిన దాకా చూసినాం. ఇప్పుడు సొంత గ్రామ ప్రజలే సొంత గ్రామ ప్రజలే పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి మీద తిరుగుబాటు లేవనెత్తిర్రు, తిరగబడ్డరు. రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా కాంగ్రెస్ నాయకుల పరిస్థితి అట్లనే ఉన్నది. తిరుగుబాటు లేవనెత్తుతా ఉన్నారు. కాంగ్రెస్ నాయకుల మీద నిరసన కార్యక్రమాలు లేవనెత్తుతా ఉన్నారు. కాంగ్రెస్ నాయకులకు నిరసన సెగ దాకేటట్లు చేస్తా ఉన్నారు. ఇప్పుడు పాలకుర్తి యశస్విని రెడ్డికి అండ్ ఝాన్సీ రెడ్డికి ఎన్నో రోజుల నుండి నిరసన సెగ దాకుతా ఉన్నది. ఇప్పుడు సొంత గ్రామ ప్రజలే తిరగబడ్డరు. సొంత ఊరిలో ఇప్పటి వరకు రోడ్లు వేయించలేదు, సమస్యలు చెప్పడానికి వెళ్తే పట్టించుకోవడం లేదంటూ యశస్విని రెడ్డిపై సొంత గ్రామ ప్రజలు ఆగ్రహం. ఎమ్మెల్యే యశస్విని రెడ్డి సొంత గ్రామం చెల్లపాలెంలో కాంగ్రెస్ పార్టీ మీటింగ్లో టెంటును కూల్చేసిన గ్రామ కాంగ్రెస్ నాయకులు, తొర్రూరు మండల ఇన్ఛార్జ్ రాఘవరావును నిలదీసిన గ్రామ కాంగ్రెస్ నాయకులు. ఎమ్మెల్యే యశస్విని రెడ్డి సొంత గ్రామాన్ని పట్టించుకోదా అని ఇన్ఛార్జ్ రాఘవరావును నిలదీసిన గ్రామస్తులు. స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో ఏర్పాటు చేసిన మీటింగ్లో టెంటును కూల్చేసి ఎమ్మెల్యేపై నిరసన తెలిపిన స్థానిక కాంగ్రెస్ కార్యకర్తలు సమాధానం చెప్పకుండా వెళ్లిపోయిన మండల ఇన్ఛార్జ్ రాఘవరావు అని చెప్పేసి ఇక్కడ వార్త. ఇప్పుడు ఊరి ప్రజలు నిలదీసిరంటే అది వేరు, ఏకంగా కాంగ్రెస్ నాయకులే ఆ గ్రామ ఇన్ఛార్జ్ను నిలదీస్తా ఉన్నారు, మండల ఇన్ఛార్జ్ను నిలదీస్తా ఉన్నారు. సమాధానం చెప్పకుండా వెళ్ళిపోవాల్సిన పరిస్థితి. ఏమన్నది, ఊరూరుకు తిరుక్కుంటా కాంగ్రెస్ 6 గ్యారెంటీలు ఏవైతే ఉన్నాయో అవి అలవి కాని 6 గ్యారెంటీలు అని తెలిసినప్పటికి కూడా, 420 హామీలు అమలు కావని తెలిసినప్పటికి కూడా పాలకుర్తిలో 2 హామీలు ఎక్కువనే ఇవ్వచ్చు. యశస్విని రెడ్డి అమ్మగారు కానీ ఝాన్సీ రెడ్డి అమ్మగారు కానీ 2 హామీలు ఎక్కువనే ఇవ్వచ్చు. ఎందుకంటే బలమైన పోటీ ఉంటుంది, గట్టి పోటీ ఉంటుంది అని చెప్పేసి భావించరు కాబట్టి, మొత్తం మీద ఆపోజిట్ నుంచి బలమైన పోటీ ఉంటుందని భావించరు కాబట్టి అబ్బా 2 గట్టిగా గ్యారంటీలు ఇస్తేనే నిలబడగలుగుతామని అనుకొని ఊరూరికి అన్ని పథకాలు అమలు చేస్తాం, ఇంకా నా సొంత ఖర్చులు పెట్టుకుంటా, అట్లా పెట్టుకుంటా, ఇట్లా పెట్టుకుంటా అని చెప్పేసి మొన్న ఏదో కేసు ఫైల్ అయ్యే కదా భూమికి సంబంధించిన ముచ్చట్ల వీళ్ళ అత్త ఝాన్సీ రెడ్డి మీద. మొత్తం మీద పాలకుర్తిలో ఎక్కడ పోయినా యశస్విని రెడ్డి, ఎమ్మెల్యే యశస్విని రెడ్డికి నిరసన సెగ అణువణువు దాకుతానే ఉన్నది. ఏ మూలకమైన నిరసన సెగ దాకుతానే ఉన్నది. ప్రజలు ఉరికిచ్చినంత పనిచేస్తా ఉన్నారు, గల్లాబట్టి నిలదీసినంత పనిచేస్తా ఉన్నారు అని చెప్పేసి అక్కడున్న కాంగ్రెస్ కార్యకర్తలు కూడా, అక్కడున్న కాంగ్రెస్ నాయకులు కూడా సొంత పార్టీ నాయకులను పట్టించుకుంటలేవు, సొంత పార్టీ కార్యకర్తలని పట్టించుకుంటలేవు అని చెప్పేసి నిరసన వ్యక్తం చేస్తున్న పరిస్థితులు అయితే మనం చూస్తా ఉన్నాం. రైట్, ఇవి iyyallati muchatlu. రేపటి అంశాలతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు మీరు చూస్తూనే ఉండండి మీ MR media Telangana. చూస్తోళ్ళందరూ ఒక లైక్ కొట్టి, షేర్ కొట్టి MR media Telangana ఛానల్ని ఒక్క సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. జై తెలంగాణ. శనార్థి.